అది ఇవాళ ఏం topic అనుకుంటున్నావు? ఆ topic వస్తుంది, నేను కొంచెం బొమ్మలు చూపిస్తున్నాను. topic ఏమై ఉంటుంది?
ఇంట్రెస్ట్.
ఇంట్రెస్ట్ అంటే ఏంటి అసలు? ఇంట్రెస్ట్ అంటే రెండు అర్థాలు ఉన్నాయి కదా. ఒకటేమో
అంటే మనకి ఫైనాన్షియల్ ఇంట్రెస్ట్, మనకి ఏది ఏది నచ్చితే అది చేయడం అది.
ఫైనాన్షియల్ ఇంట్రెస్ట్. అదొకటి ఇంట్రెస్ట్. యాక్చువల్గా ఆబ్వియస్లీ ఫైనాన్షియల్ ఇంట్రెస్ట్. ఇప్పుడు ఎక్కడో ఒక బ్యాంక్లో 6% ఇంట్రెస్ట్ వస్తున్నారు, ఇంకేదో topic ఇంకేదో బ్యాంక్లో 7% ఇంట్రెస్ట్ ఉన్నారంటే ఆటోమేటిక్గా people will go for which interest? 6 7?
7కి వెళ్తారు.
అంటే కొన్నిసార్లు ఇది దీనివల్ల పొరపాటు కూడా అవుతుంది. కొంతమంది కొంచెం హై ఇంట్రెస్ట్ ఇస్తారని చెప్పి వెళితే మొత్తానికి అసలుకే మోసం వస్తుంది. సో ఇంట్రెస్ట్ అనే విషయాన్ని కొంచెం మనం కాస్త ఆచితూచి చూడాల్సిన అవసరం ఉంది. కానీ మనం ఈ టాపిక్ని ప్రస్తుతం మాట్లాడుకోవడానికి కారణం ఏంటంటే మనం డే 12 topic వచ్చాము. డే 12 topic ఏంటో చూడు.
Talk in terms of other person's interest. Shift the conversation to topics they enjoy.
ఇప్పుడు చాలా చిత్రమైన మనిషి చాలా చిత్రమైన వాడు. తనకు కొన్ని టాపిక్స్ మీద ఆల్రెడీ ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఇంట్రెస్ట్ ఉన్న టాపిక్స్ మీద ఎంత టైం స్పెండ్ చేసినా అది చాలా చాలా మంచిగా యూటిలైజ్ అని అన్నట్టుగా అనిపిస్తుంది. కానీ తనకు ఎందుకు ఇంట్రెస్ట్ లేని topic మీద ఒక్క 2 minutes కూడా మాట్లాడినా బోర్ అయిపోవడానికి ఛాన్స్ ఉంది. అంటే ఇంకా ఇంట్రెస్ట్ డెవలప్ చేసుకోకపోతే ఆ topic మీద.
అవును.
ఉదాహరణకు నేనైతే నా లైఫ్లో యోగా మీద ఇంట్రెస్ట్ లేని రోజుల్లో ఒక యోగా గురు నా కొలీగా పక్కనే ఉండేవాడు. అతను పాప ఎంతగా యోగా గురించి మాట్లాడడానికి ట్రై చేసినా నాకు ఏమాత్రం ఇంట్రెస్ట్ కలిగేది కాదు. ఏదో చెప్తున్నాడులే అన్నట్టుగా అనిపించేది మనసులో. కానీ ప్రస్తుతానికి ఆఫ్ కోర్స్ సిచ్యువేషన్ వేరనుకో, కానీ నాకు ఇంట్రెస్ట్ ఉంది. ఇప్పుడు అదే ఎక్స్పీరియన్స్ నేను చేస్తున్నాను. ఎవరికైనా యోగా అనగానే వాళ్ళ యోగా లేకపోతే వాళ్ళు పారిపోవడానికి ట్రై చేస్తారు అనిపిస్తుంది.
అవును.
Anyway, so this is rather than complaining, ఎందుకంటే that's a Dale Carnegie number one principle, we should not be complaining about others because everybody, we have to wait for other people's time. What you think?
అంతే, కరెక్ట్.
కానీ ఏంటంటే ఉన్నంతలో అవతల పర్సన్ యొక్క ఇంట్రెస్ట్ గురించి, ఇంట్రెస్ట్ని గుర్తించగలిగితే, ఆ ఇంట్రెస్ట్ మీద మాట్లాడితే, అదేంటి చిత్రమో, అవతల వాళ్ళ ఇంట్రెస్ట్ మీద ఎంతసేపు మాట్లాడినా వాళ్ళకి చాలా బాగా అనిపిస్తుంది. రెండు.